Jhansi serial episode 66 5th April 2025 ఏం జరిగిందో చూద్దాం. గౌతమ్ తన స్టేషన్లో ఫైల్స్ అయ్యో చూస్తూ ఉండగా వాళ్ళ మమ్మీ డాడీ స్టేషన్కి వచ్చి, నాన్న గౌతమ్ నీ మీద ఎవరు అటాక్ చేశారంట కదా, నీకేం కాలేదు కదా అని కంగారు పడతారు. దానికి నాకేం కాలేదమ్మా, అయినా మీరెందుకు ఇక్కడికి వచ్చారు? అప్పుడు కమల, నీకోసమే నాన్న, ఝాన్సీ ఫోన్ చేసినప్పటి నుంచి నాకు ఒకటే భయం నీకేమైందో అని, నా మనసు మనసులో లేదు, ఆ దేవుడి దయ వల్ల నీకేం కాలేదు అంటూ చేతుకున్న గాయాన్ని చూస్తుంది కమల. ఆ కట్టు చూసి కమల, ఒరే ఏం కాలేదన్నావు కదరా, మరి ఇదేంటి అని అడిగితే, అమ్మా అదేమంత పెద్ద గాయం కాదు, చిన్నగా గీరుకుపోయిందంతే అంటాడు గౌతమ్. వాళ్ళ డాడీ ధనుంజయ్, అరే హాస్పిటల్కి వెళ్ళావా, డాక్టర్ ఏమన్నారు, స్టిచ్చెస్ వేశారా అని అడుగుతాడు. దానికి గౌతమ్, డాడ్ మీరేం కంగారు పడకండి, డాడ్ నాకేం కాలేదు, మీరేం టెన్షన్ పడకండి అంటాడు. దానికి ధనుంజయ్, అసలు వాళ్ళెవర్రా నిన్నెందుకు అటాక్ చేశారు అని అడిగితే, తెలీదు డాడీ, మేమందరం ఆ పనిలోనే ఉన్నాం అంటాడు గౌతమ్. అప్పుడు కమల, వీడు చేసేది పోలీస్ ఉద్యోగం కదా, వీడి పట్టుకున్న వాళ్ళల్లో ఎవరో ఒకళ్ళు అయ్యుంటారు అని అంటుంది. దానికి ధనుంజయ్, ఓరే గౌతమ్, ఇప్పుడు ఈ విషయం నాన్నకి తెలిస్తే నేను ముందు నుంచే చెప్తున్నాను ఈ పనికి మాలిన ఉద్యోగం వద్దు అని, కానీ వాడు నా మాట వినలేదు, ఇప్పుడు చూడు ఏం జరిగిందో అని అంటాడురా. అప్పుడు కమల, సరేలేరా ముందు రెస్ట్ తీసుకుందు కానీ ఇంటికి పదా అంటే, లేదమ్మా చాలా పెండింగ్ కేసులు ఉన్నాయి అంటాడు గౌతమ్. అప్పుడు వాళ్ళ నాన్న ధనంజయ్, ఇంకా ఎందుకురా ఈ జాబు, గాయమైతే రెస్ట్ తీసుకోవడానికి కూడా టైం లేకుండా 24 గంటలు ఊరుకులు పరుగులు, ఈ టెన్షన్ అవసరమా అని అడుగుతాడు ధనుంజయ్. అప్పుడు గౌతమ్, అందులోనే నాకు సాటిస్ఫాక్షన్ ఉంది నాన్న. అప్పుడు ధనుంజయ్, ఏంట్రా సాటిస్ఫాక్షన్, నిన్ను నువ్వు మోసం చేసుకోవడం కాకపోతే నువ్వు ఇప్పటికైనా ఈ జాబ్ మానేసి బిజినెస్ వ్యవహారాలు చూసుకో అంటాడు ధనుంజయ్. దానికి గౌతమ్, సరే అమ్మా మీరు ముందు ఇంటికి వెళ్ళండి, ఏదైనా ఉంటే ఇంటికి వచ్చాక మాట్లాడుకుందాం అంటాడు. వాళ్ళిద్దరూ ఒరేయ్ అన్నట్లు చూస్తారు, ఇంత చెప్పినా వినిపించుకోడేంటి అన్నట్లు. ప్లీజ్ అమ్మా ప్లీజ్ డాడ్ అంటే ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు. ఇంకా ఝాన్సీ రాణి నడుచుకుంటూ వెళ్తుంటే, నీ మీద అటాక్ జరగడం ఏంటక్కా, నీకేం కాలేదు కదా అని రాణి అడుగుతుంది. దానికి ఝాన్సీ, నాకేం కాలేదు రాణి, సమయానికి గౌతమ్ గారు వచ్చి హెల్ప్ చేశారు, లేకుంటే ఏమన్నా అయ్యేదేమో అన్నట్లు అంటుంది ఝాన్సీ. అప్పుడు రాణి, అయినా నీ మీద అటాక్ చేయాల్సిన అవసరం ఎవరికుంది, నువ్వు ఎవరికి ఏ అన్యాయం చేయలేదు అంటుంది. దానికి ఝాన్సీ, నీతి న్యాయంగా ఉండే వాళ్ళకి అడుగడుగుకి కొత్త శత్రువులు పుట్టుకొస్తారు, కొంతమంది ఎదురుగా నిలబడలేక ఇలా దొంగ దెబ్బ తీయాలి అని అనుకుంటారు అంటే. అప్పుడు రాణి, ఎంత ధైర్యం ఉంటే వాళ్ళు డైరెక్ట్గా ఇంట్లోకి వచ్చి అటాక్ చేస్తారు అంటే, అవును రాణి, కానీ నేను మాత్రం వాళ్ళని ఊరికే వదిలిపెట్టను అని ఝాన్సీ అంటే, రాణి, అక్క నీకెవరి మీదైనా డౌట్గా ఉందా అని అడుగుతుంది. దానికి ఝాన్సీ, బావ పార్ట్నర్ వినోద్ అయి ఉండొచ్చని నేను అనుకుంటున్నాను అంటుంది. నేను మొన్న అతనికి నోటీస్ పంపించాను కదా, నాకు ఫోన్ చేసి నోటీస్ వెనక్కి తీసుకోమని అన్నాడు, నేను కుదరదు అని చెప్పాను, వాడు తప్ప నాకు ఇంకెవరూ శత్రువులు లేరు అంటుంది ఝాన్సీ. కోర్టులో నన్ను ఫేస్ చేయలేక ఇలా దొంగ దెబ్బ తీయాలని చూసుంటాడు అని ఝాన్సీ అంటుంది. అప్పుడు రాణి, మరి ఇప్పుడు ఏం చేస్తావక్క అని అడిగితే, కుక్క కాటుకి చెప్పు దెబ్బ అన్నట్లు నేను వాడి ఆఫీస్కి వెళ్ళి వార్నింగ్ ఇచ్చొస్తాను, నువ్వు ఇంటికి వెళ్ళు అని అంటే రాణి లేదక్క నేను కూడా నీతో పాటే వస్తానక్క అంటుంది. దానికి ఝాన్సీ వద్దు రాణి నువ్వు ఇంటికి వెళ్ళు అంటే లేదక్క నేను నీతో పాటే వస్తాను అంటే రాణి. రాణి ఝాన్సీతో నువ్వు ఇలాంటి సిచ్యువేషన్ని ఫేస్ చేస్తున్నప్పుడు నేను నీ పక్కనే ఉండి చూస్తుంటే లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్ అయినా ఎవరినైనా ఎదిరించి బతకగలిగే ధైర్యం వస్తుంది. ప్లీజ్ అక్క ప్లీజ్ కాదనకక్క ప్లీజ్ అంటే సరే అంటుంది ఝాన్సీ. గౌతమ్ కొంతమంది క్రిమినల్స్ని పిలిపిస్తాడు. వాళ్ళందరి చేతులు టాటూ ఉందేమో చెక్ చేస్తాడు. ఎవరి చేతికి ఆ మామ్ డాడ్ టాటూ ఉండదు. అప్పుడు గౌతమ్ వాళ్ళతో సిటీలో ఎంతోమంది క్రిమినల్స్ ఉన్నారు, కానీ మిమ్మల్ని మాత్రమే ఇక్కడికి పిలిపించడానికి కారణం ఏంటో తెలుసా? ఎందుకంటే మీకు సిటీలో ఉన్న క్రిమినల్స్ అందరితో అటాచ్మెంట్ ఉంటుంది. అంటే లేదు సార్ అలాంటిది ఏం లేదు అంటే ఒరే ఎవరికి చెప్తున్నారు, నాకు చెప్తున్నారా, మీరు చెప్పేది నేను వినాలా లేక నేను చెప్పేది మీరు వింటారా అని అరుస్తాడు. సారీ సార్ చెప్పండి సార్ అంటే సిటీలో మామ్ డాడ్ అని టాటూ వేసుకొని మీకు తెలిసిన ఒక క్రిమినల్ మీ గ్యాంగ్లోనే ఉన్నాడు, వాడెవడో తెలుసుకొని మీరు నాకు ఇమీడియట్గా ఇన్ఫామ్ చేయాలి. మీరు ఏం చేస్తారో ఎలా చేస్తారో నాకు తెలీదు, వారం రోజుల్లో వాళ్ళిద్దరూ నా ఎదురుగా ఉండాలి, లేదంటే నా సంగతి మీకు తెలుసుగా, నేను మిమ్మల్ని ఇంట్రాగేట్ చేసినట్టు ఎవ్వరికి తెలియకూడదు, సీక్రెట్గా ఉండాలి, అర్థమైందిగా? కానిస్టేబుల్స్ వీళ్ళ దగ్గర ఆధార్ కార్డులు ఫోన్ నెంబర్లు తీసుకొని పంపించండి. ఒరే మీకు చెప్తున్నా, పోలీస్ స్టేషన్ నుంచి ఎప్పుడు ఫోన్ వచ్చినా సరే మీరు కట్ చేయకూడదు, లిఫ్ట్ చేసి మాట్లాడాలి. ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోలీస్ స్టేషన్కి రావాలి, అంతేగాని సిమ్ తీసి పక్కన పడేయడాలు, ఫోన్ లిఫ్ట్ చేయకపోవడాలు లాంటివి చేస్తే మాత్రం మీరు పోలీస్ స్టేషన్లో ఉంటారు, లాఠీ నా చేతిలో ఉంటుంది, జాగ్రత్త వెళ్ళండి అని చెప్తాడు గౌతమ్. వాళ్ళు వెళ్ళిపోతారు రౌడీలు. ఇంకా వినోద్ తన ఆఫీస్లో తన పిఏతో కొంచెం మిస్బిహేవ్ చేస్తూ ఉంటాడు. అప్పుడు తన పిఏ ఇంకా ఎన్ని రోజులు వెయిట్ చేయాలి, అసలు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా ముందు అది చెప్పు అని సీరియస్గా అడుగుతుంది. అప్పుడు అతను what darling ఇది, ఏం మంజు ఏం మాట్లాడుతున్నావు, నేను నిన్ను పెళ్లి చేసుకోవడం ఏంటి, నిన్ను చేసుకుంటే నా స్టేటస్ పడిపోదు అంటాడు వినోద్. అప్పుడు ఆ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుంటాను అని మోసం చేసావు కదా, ప్రామిస్ చేసావు కదా, ఇప్పుడు ఆ ప్రామిస్ బ్రేక్ చేస్తావా, నన్ను మోసం చేస్తావా? ఏ స్మాల్ కరెక్షన్, నేను నిన్ను మోసం చేయలేదు, నువ్వే మోసపోయావు అంటాడు వినోద్. అప్పుడు ఆ అమ్మాయి నన్ను యూజ్ చేసుకొని వదిలేస్తావా? అప్పుడు అతను ఏంటి మంజు ఇది, నేను ఒక్కడనే తప్పు చేసినట్టు అలా మాట్లాడతావు, ఇద్దరం మ్యూచువల్ అండర్స్టాండింగ్తో ఎంజాయ్ చేస్తాం, that's it అంటాడు వినోద్. అయినా నేను నిన్ను యూజ్ చేసుకోవడం ఏంటి, నువ్వే నన్ను యూజ్ చేసుకున్నావు, నీ అందంతో నాకు గేలం వేసి ఇక్కడ జాబ్ సంపాదించావు, నన్ను సినిమాలు షికార్లు అంటూ నీ వెంట తిప్పుకున్నావు, నీకు నచ్చినన్ని డబ్బులు తీసుకున్నావు అంటూ మాట్లాడుతుంటే ముందు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా అని అడుగుతుంది ఆ అమ్మాయి. అప్పుడు వినోద్ చెప్తున్నాను కదా నిన్ను పెళ్లి చేసుకోవడం అయితే ఇంపాసిబుల్, అది అస్సలు జరగని పని, యూజ్ చేసుకున్న ప్రతి అమ్మాయిని పెళ్లి చేసుకుంటూ పోతే ఇప్పటికీ నాకు ఎన్ని పెళ్ళిళ్ళు అయ్యేవో, ఆ అమ్మాయి ఇంకా ఛీ అని అసహించుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే మంజు మంజు ఒక నిమిషం ఆగు అంటూ తన చేయి పట్టుకుంటాడు. ఛీ నన్ను వదులు వదులు అంటుంది ఆ అమ్మాయి. అప్పుడే వినోద్ రూమ్లోకి వచ్చిన ఝాన్సీ రాణి అది చూస్తారు. వినోద్ ఆ మంజు చేయి వదిలేస్తే తన రూమ్లోంచి బయటికి వెళ్ళిపోతుంది. ఝాన్సీ వినోద్తో, ఛీ అసలు నువ్వు మారవా, ఎప్పుడు ఏదో ఒక అమ్మాయిని ఏడిపిస్తూనే ఉంటావా? అప్పుడు వినోద్, నా గురించి నీకెందుకులే కానీ పర్మిషన్ లేకుండా లోపలికి రాకూడదు అన్న మేనస్ కూడా లేదా నీకు అని అడుగుతాడు వినోద్. దానికి ఝాన్సీ, హా మేనస్ గురించి నువ్వే చెప్పాలి అంటుంది. సర్లే కానీ ఇక్కడికి ఎందుకు వచ్చావు అంటాడు వినోద్. నా మీద కేసు అయితే వేసావు కదా, ఏదైనా ఉంటే కోర్టులో తేల్చుకుందాం అంటాడు వినోద్. దానికి ఝాన్సీ, దానికంటే ముందు ఇంకొక విషయం తేల్చుకోవడానికి ఇక్కడికి వచ్చాను, రాత్రి నా మీదకి రౌడీలను ఎందుకు పంపించావు అంటుంది ఝాన్సీ. నేను పంపించడం ఏంటి, నేనేం పంపించలేదు అంటాడు వినోద్. అప్పుడు ఝాన్సీ, మర్యాదగా అడుగుతున్నాను నిజం చెప్పు అంటుంది. నేను నిజమే చెప్తున్నా, నేనేమీ పంపించలేదు, అయినా నేనెందుకు పంపిస్తాను అంటాడు వినోద్. కోర్టులో నా మీద కేసు గెలవలేనేమో అని భయంతో అంటుంది ఝాన్సీ. కోర్టులో కేసు గెలవడం అని అనుకుంటే అది నీ భ్రమ, నా దగ్గర ఈ కేసుకు సంబంధించి అన్ని పక్కా ఎవిడెన్స్లు ఆధారాలు ఉన్నాయి. ఇంత చిన్న విషయానికి నేను అలాంటి పనులు చేయను, అయినా అసలు ఆ రౌడీలకి నాకు ఎలాంటి సంబంధం లేదు, నువ్వు అనవసరంగా అనవసరంగా నువ్వు నా మీద డౌట్ పడి టైం వేస్ట్ చేసుకుంటున్నావు అని వినోద్ అంటాడు. అప్పుడు ఝాన్సీ, ఏయ్ ఇప్పుడు నీ మీద నాకు డౌట్ మాత్రమే ఉంది, కానీ అది నువ్వే అని కన్ఫర్మ్ అయిందనుకో మాత్రం నీకు షాక్ ట్రీట్మెంట్ ఇస్తా, ఈ ఝాన్సీ పవర్ ఏంటో చూపిస్తా, జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఝాన్సీ. ఇంకా బయటకు వచ్చాక రాణి ఝాన్సీతో, అక్క అటాక్ చేసింది వాడు కాదు అని చెప్తున్నాడు కదక్క అని అంటుంది. దానికి ఝాన్సీ, తప్పుడు చేసిన వాడు ఎవరైనా వాడే తప్పు చేశానని ఒప్పుకుంటాడా? లేదు కదా, వీడు కూడా అంతే అని ఝాన్సీ అంటుంది. అప్పుడు రాణి, అంటే ఖచ్చితంగా తనే చేశాడంటావా అని అడుగుతుంది. దానికి ఝాన్సీ, అఫ్కోర్స్ నేను క్వశ్చన్ అడగగానే వాడు షాక్ అయ్యాడు. తప్పు చేసిన వాళ్ళలో ఒక భయం ఉంటుంది చూసావా, ఆ భయం వాడి కళ్ళల్లో కనిపించింది. వాడిది చాలా క్రిమినల్ మైండ్ సెట్, ఆడపిల్లలతో మిస్బిహేవ్ చేస్తూ ఉంటాడు. బావకి రావాల్సిన డబ్బులు ఇవ్వమంటే మనకి ఇవ్వలేదు, పైగా బావకి రావాల్సిన ఇన్సూరెన్స్ డబ్బులు కూడా మనకి రాకుండా ఉండడానికి ట్రై చేశాడు. దానికి రాణి, అవును కదా, అప్పుడు ఆ ఇన్సూరెన్స్ ఆఫీసర్తో కలిసి ఏదో లాబీయింగ్ చేశాడు అని అంటుంది రాణి. దానికి ఝాన్సీ, అప్పుడు నేనే వాడి మీద కేసు వేశాను, వాడు ఈ కేసు ఊడిపోతాడు అని వాడికి తెలుసు. గౌతమ్ గారు కూడా ఈ కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్నారు కదా, ఎంతో కాలం నిజం దాగదు పద అంటుంది ఝాన్సీ. ఇంకిద్దరు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. సోమేష్ సెక్యూరిటీ గార్డ్ని కోప్పడతాడు. నిన్నే అడిగేది చెప్పు, రౌడీలు గూండాలు ఇంట్లోకి వస్తుంటే అత్తారింటికి వెళ్ళొచ్చినట్టు వస్తుంటే నువ్వేం చేస్తున్నావు, ఫోన్లో గేమ్స్ ఆడుకుంటున్నావా?
లేదంటే ఎవరితో అయినా సొల్లు కబుర్లు చెప్పుకుంటున్నావా? టైం టు టైం నీకు జీతం ఇస్తున్నా కదా, పండగలు బోనస్లు అంటూ నీకు ఎక్స్ట్రా మనీ కూడా ఇస్తున్నాను కదా, నువ్వెంత జాగ్రత్తగా ఉండాలి. అరే మేము ఇలా ఇల్లు దాటామో లేదో రౌడీలు ఇంట్లోకి వచ్చారు అంటే అర్థం ఏమిటి? నువ్వెంత అజాగ్రత్తగా ఉన్నావో ఇప్పుడు అర్థమవుతుంది. అసలు ఏం జరిగింది అని సోమేష్ అడుగుతాడు సెక్యూరిటీ గార్డ్ని. అప్పుడు అతను ఆ రోజు రాత్రి 11 గంటలకి గౌతమ్ సార్ ఇంటికి వచ్చారు, నేనే తలుపు తీశాను సార్. సారీ సార్, నన్ను క్షమించండి, ఇక నుంచి చాలా జాగ్రత్తగా ఉంటాను అని అంటాడు సెక్యూరిటీ గార్డ్. పో అంటాడు సోమేష్. అప్పుడు మృణాల్ని, ఇంత పెద్ద ఇంట్లోకి అసలు ఆ ఇద్దరు రౌడీలు ఎలా చొరబడ్డారు? ఇంట్లో ఒక పోలీస్ ఆఫీసర్ ఉన్నారు, ఒక లాయర్ ఉంది, అయినా వాళ్ళకి భయం లేకుండా అలా ఎలా వచ్చారు? దీని వెనకాల ఎవరో ఉన్నారు డాడ్ అంటుంది మృణాల్ని. అప్పుడు ఆ చిన్న కోడలు, ఇంట్లో ఇద్దరు లాయర్లు ఉన్నారు, నువ్వు ఒక లాయర్ అంటావేంటి అని అడుగుతుంది. దానికి మృణాల్ని, హే అసలు నా దృష్టిలో ఆ ఝాన్సీ లాయరే కాదు అని అంటే, అలా అంటే ఎలా, నీ మీద ఆల్రెడీ ఒక కేసు గెలిచింది కూడా కదా అంటుంది చిన్న కోడలు. అప్పుడు సోమేష్, నా మనవడి మీద అటాక్ చేస్తారా? ఈ విషయాన్ని అంత తేలిగ్గా తీసుకోకూడదు. ఒరే ధనుంజయ్, అటాక్ చేసింది ఎవరో తెలిసిందా అంటే ధనుంజయ్, ఇంకా తెలియలేదు నాన్న, గౌతమ్ అదే పనిలో ఉన్నాడు అంటాడు ధనుంజయ్. సోమేష్, అసలు నేను ముందు నుంచి చెప్తూనే ఉన్నాను ఈ పోలీస్ ఉద్యోగాలు వద్దు, ఏదైనా బిజినెస్ చేసుకోమని. అసలు నా మాట వాడు వింటే కదా. ఇన్ని రోజులు అంటే వాడేదో ఇష్టపడ్డాడు కదా అని వదిలేశాను, కానీ ఇప్పుడు అంత ఈజీగా తీసుకోను. ఇప్పుడు నా మనవడి ఒంటి మీద కత్తిగాటు పడింది అంటే వాడు పోలీస్ జాబ్లో ఉండబట్టే జరిగింది. కమల, మీ ఇద్దరికి చాలా సీరియస్గా చెప్తున్నాను, ఇప్పటికైనా గౌతమ్ని ఆ పోలీస్ ఉద్యోగం మానేయమని చెప్పండి. ఆఫ్టర్ ఆల్ 40,000 జీతం కోసం జీవితాన్ని నాశనం చేసుకోవద్దు అని చెప్పండి. ఒరే ధనుంజయ్, ఇప్పటికైనా నీ కొడుకుని నీతో పాటు బిజినెస్ వ్యవహారాలు చూసుకోమని చెప్పు. ఇప్పటి నుంచే బిజినెస్ మేనేజ్మెంట్ అలవాటవుతే ఫ్యూచర్లో మన కంపెనీలో ఏదో ఒక కంపెనీకి సీఈఓగా ఉండొచ్చు. అప్పుడు ఇలాంటి పోలీసు వాళ్ళు పదుల సంఖ్యలో వాడికి సెక్యూరిటీగా ఉంటారు అంటాడు సోమేష్. అప్పుడు మృణాల్ని, అసలు ఈ అటాక్ మన గౌతమ్ మీద జరిగింది కాదు డాడ్, ఆ ఝాన్సీ మీద జరిగింది. ఆ ఝాన్సీని హీరోలాగా కాపాడడానికి మన గౌతమ్ వెళ్ళి చేతికి గాయం చేసుకున్నాడు అంటుంది మృణాలిని. సోమేష్కి ఒక్కసారిగా కోపం వచ్చేస్తుంది. ఇప్పుడు సోమేష్, అసలు ఆ ఝాన్సీ వల్ల ఇప్పటికే మనకి మనశ్శాంతి లేకుండా పోయింది, ఇప్పుడు ఈ ప్రాబ్లం కూడానా? అయినా మన ప్రవర్తన వల్లే మనకి మిత్రులు కానీ శత్రువులు కానీ ఏర్పడుతూ ఉంటారు. కానీ ఆ ఝాన్సీ ప్రవర్తనకి మొత్తం శత్రువులే ఉంటారు, ఆ శత్రువులు కాస్త మనకి శత్రువులుగా మారిపోతారు అని సోమేష్ అంటే, అప్పుడు సోమేష్ చిన్న కొడులు, ఏం చేస్తాం మావయ్య, పోయి పోయి కొరివితో తలదూవుకున్నట్టు ఆ ఝాన్సీని తెచ్చుకొని మన ఇంట్లో పెట్టుకున్నాం, దేవుడి దయ వల్ల గౌతమ్కి ఏమీ కాలేదు కాబట్టి సరిపోయింది అని చిన్న కోడలు అంటే, చిన్న కోడలు వాళ్ళ హస్బెండ్ సోమేష్ చిన్న కొడుకు, ఆ టైంలో నేను ఉండుంటేనా ఆ రౌడీల్ని తుక్కు రేక్కొట్టేవాడిని. ఇప్పుడు సోమేష్ సీరియస్గా, ఆ క్రిమినల్స్ ఎవరో నాకు త్వరగా తెలియాలి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా వినోద్, నేనే ఆ రౌడీల్ని పంపించానని చెప్పి ఝాన్సీకి ఎలా తెలిసింది, అసలు ఆ ఎదవలు మిస్ చేయను అని చెప్పి ఇలా చేశారేంటి, నిజం తెలిస్తే ఆ ఝాన్సీ ఊరుకోదు, ఇందులో నుంచి ఎలా బయటపడాలి అంటూ ఫ్రస్ట్రేట్ అయి టెన్షన్ పడతాడు వినోద్. అప్పుడే గౌతమ్ వినోద్ ఆఫీస్కి తన రూమ్కి వస్తాడు. గౌతమ్ని చూసి వినోద్ టెన్షన్ పడిపోతాడు. ఇంతకుముందు గౌతమ్ వినోద్ని కొట్టింది గుర్తు చేసుకుంటాడు వినోద్, టెన్షన్ పడిపోతాడు. అంతటితో ఎపిసోడ్ పూర్తవుతుంది. ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్ ప్రోమోలో మృణాల్ని వినోద్తో అడుగుతుంది, ఆ రౌడీల్ని పంపించింది నువ్వే కదా అని అంటే అతను టెన్షన్ పడుతూ అలా నించుంటాడు. మృణాల్ని గట్టిగా అరుస్తుంది, చెప్పు వినోద్ అని. అప్పుడు వినోద్ చేసేదేం లేక అవును మేడం నేనే పంపించాను అంటాడు. ఇంకా గౌతమ్ ఒక దగ్గర కార్ ఆపి ఏదో చేస్తూ ఏదో చూస్తూ ఉంటాడు. ఈలోగా అక్కడే ఉన్న టీ షాప్కి ఈ రౌడీలు వస్తారు, ఝాన్సీ మీద అటాక్ చేసిన రౌడీలు. గౌతమ్ అనుకోకుండా అటు సైడ్ తిరిగితే ఆ చేతి మీద పచ్చబొట్టు కనిపిస్తుంది గౌతమ్కి, మామ్ డాడ్ అని. గౌతమ్ అతనేనని కన్ఫర్మ్ చేసుకుంటాడు. మామ్ డాడ్ అని టాటూ చూసి వాడిని పట్టుకోవాలి ఎలాగా అని ఆలోచిస్తుంటాడు Gautam. Jhansi serial regular episode కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ పైన మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching.